అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా varahi అమ్మవారి దయ వల్ల మనస్ఫూర్తిగా బాగుండాలి అని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు మన ఛానల్లో అమ్మవారి మంత్రాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, పూజలు కానీ ఎన్నో చెప్తూ ఉన్నాను కదండి. ఇవన్నీ చేసి కూడా కొంతమంది కోరిక తీరలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అష్టమిలు కానీ, పంచమి తిథులు కానీ, పౌర్ణమి అమావాస్యలు కూడా పూజ చేసి ఫలితం పొందలేదు అని చెప్పి చాలామంది అయితే బాధపడుతూ ఉంటారన్నమాట. అలాంటి వారందరికీ ఈ వీడియో ఎంతో యూజ్ అవుతుంది. అసలు ఈ వీడియో ఏంటి అనేది మీకు తమ్మునేలు చూడంగానే అర్థమైపోతుంది కదా. మన కోరికలు ఎప్పుడు తీరుతాయి, అసలు తీరతాయా లేదా అని varahi అమ్మవారిని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పద్ధతిలో అయితే అడిగి చూడండి. ఖచ్చితంగా అమ్మవారి సమాధానం అయితే మీకు దొరుకుతుంది. దొరికేలాగానే అమ్మవారితో సమాధానం ఇస్తారన్నమాట. దానికోసం మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, ఒక చిన్న పని చేస్తే చాలు. నేను చెప్తాను ఈ వీడియోలో. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. ఇంకా కూడా చాలామంది అమావాస్యలకి పంచములకి పూజ అనేది చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. నాకు కొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారండి, ఏంటమ్మా మేము ఎన్ని పూజలు చేసినా మా కోరికలు తీరడం లేదు, అసలు అమ్మవారు తీరుస్తారా లేదా, లేదంటే మీరు ఇట్లా చెప్తున్నారు అసలు నిజమేనా అని అడుగుతున్నారు. ఇంకొంతమంది మేము ఎన్ని మంత్రాలు చెప్పుకున్నా అసలు తీరడం లేదు మా కోరికలు, అమ్మవారు మమ్మల్ని కరుణించరేమో అని చెప్పి కూడా ఎంతోమంది బాధపడుతూ ఉన్నారన్నమాట. అలాంటి వారు ఎంతోమంది నాకు కామెంట్ అయితే చేస్తున్నారు. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతో బాగా యూజ్ అవుతుందండి. అసలు ఏం చేయాలనంటే ఎగ్జాంపుల్కి నేను ఇప్పుడు మీకు ఏం చెప్పబోతున్నా అంటే ఫ్రెండ్స్, మీరు ఏదైనా ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళున్నా అది ఉద్యోగం మీకు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు, లేదు అంటే మీరు ఎగ్జామ్ రాసి మంచి మార్కుల కోసం ఎదురు చూస్తున్నప్పుడు, లేదంటే బాగా చదివి ఎగ్జామ్ రాసినప్పుడు మీకు మంచి మార్కులు వస్తాయా రావా, లేదంటే ఇంకా బాగా చదవాలా అని కానీ, లేదంటే మీరు ఏదైనా పొలం కొనాలనుకున్నా, ఇల్లు కొనాలనుకున్నా కొనగలరా లేదా అని చెప్పి అమ్మవారిని ఎలా అడగాలి, మీకు ఎలా అమ్మవారి నుంచి సమాధానం వస్తుంది అని చెప్పి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. దానికోసం మీరు ఏం చేయాలంటే ఒక రెడ్ కలర్ పెన్ అని తీసుకోవాలండి. ఎందుకు ఎరుపు రంగు అంటే అమ్మవారికి ఇష్టమైన కలర్ అండి ఇది, ఎరుపు రంగు కలరు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు అస్సలు చేయొద్దండి, నాన్ వెజ్ తిని కూడా చేయొద్దు. ఇది అమ్మవారి దగ్గర చేస్తున్నాము, పరిహారం అని కాదు, ఒక చిన్న పని మాత్రమేను. పరిహారం అనేది నేను చెప్పను, ఒక చిన్న పని మాత్రమే, కానీ అమ్మవారి దగ్గర చేసేది కాబట్టి నియమాలు పాటిస్తూ మంచిగా చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ అండి, అంటే ఏం గీతలు ఏం లేకుండా ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని ఒక రెడ్ కలర్ పెన్ తీసుకోవాలి. తీసుకొని ఆ వైట్ పేపర్ని మూడు భాగాలుగా అంటే మూడు స్లిప్స్గా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వాటిలో ఏం చేయాలని అంటే ఒక దాంట్లో అవును అని, ఇంకొక దాంట్లో కాదు అని, ఇంకొక స్లిప్లో ఇంకాస్త సమయం పడుతుంది అని చెప్పి మూడు స్లిప్లు అయితే రాయాలండి. ఇలా ఎందుకు అని అంటే మీరు ఏదైనా పని ఒక పని అనుకుని ఇది జరుగుతుందా లేదా అని అనుకున్నప్పుడు అమ్మవారి దగ్గర మూడు స్లిప్లు వేసి ఒక స్లిప్ తీయండి ఫ్రెండ్స్. అందులో అవును అని వస్తే ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఒకవేళ కాదు అని వస్తే మీ కోరిక అనేది తీరడం కొంచెం ఆలస్యం అవుతుందండి.
ఇక లేదు ఇంకాస్త సమయం పడుతుందంటే మీ కోరిక తీరడానికి కొంచెం సమయం పడుతుంది, అంటే ఆ పని జరగడానికి ఇంకాస్త ఆలస్యం పడుతుంది అని అర్థం అనమాట. ఈ 3 స్లిప్లు వేసి అమ్మవారి ముందు అమ్మవారిని మనసులో తలుచుకొని ఒక్క స్లిప్ ఒకే ఒకటి తీసుకొని అమ్మవారి ముందు విప్పి చూసుకోండి ఫ్రెండ్స్. మీ పరిష్కారం అంటే మీ సమస్యకు పరిష్కార మార్గం అనేది దొరుకుతుందన్నమాట. ఇలానే బెస్ట్ ఆఫ్ 3 ఇట్లా ఏం కాదండి, ఒకే ఒకసారి వేయాలి, ఒకసారి తీయండి అంతేను. ఇలా మీరు స్లిప్లని రాసి ఒకసారి అమ్మవారి పాదాల ముందు ఉంచి మీరు ఏం చేయాలంటే వజ్రఘోషం అనే మంత్రాన్ని ఒక 2 నిమిషాలు కానీ 1 నిమిషం కానీ చెప్పుకోండి. లేదంటే ఒక 3 నిమిషాలు అమ్మవారికి చెప్పుకొని అమ్మవారికి మీ సమస్య ఏదైతే ఉందో అది బలంగా కోరుకుని అప్పుడు ఒక స్లిప్ అయితే అందులోంచి తీసుకోండి ఫ్రెండ్స్. అలా ఒక చీటీ తీసాక అందులో ఏమైతే వస్తుందో అదే అమ్మవారి సమాధానం అండి. లేదు ఈరోజు మీరు తీసినప్పుడు ఎగ్జాంపుల్కి ఇంకాస్త సమయం పడుతుంది అని వచ్చిందని అనుకోండి, ఇంకో కొద్ది రోజుల తర్వాత అంటే ఒక 9 రోజుల తర్వాత 11 రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఈ 3 స్లిప్లే వేసుకోవచ్చండి. అవి ఏం పడైన అవసరం లేదు, అవే అమ్మవారి దగ్గరే ఉంచి ఇంకో అదే 11వ రోజు కానీ 9వ రోజు కానీ మళ్ళీ మీరు నీట్గా స్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పాదాల ముందు ఉంచి వజ్రఘోషం అని చెప్పుకొని ఆ 3 స్లిప్లు ఒకటి తీసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా అమ్మవారి సమాధానం అయితే దొరుకుతుంది. అవును అని కానీ కాదు అని కానీ లేదంటే ఇంకాస్త సమయం పడుతుందని కానీ ఖచ్చితంగా వస్తుంది. ఒకటైతే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఆ మూడిట్లో ఏదైతే మీరు తీసుకుంటారో అదే అమ్మవారి సమాధానం అని తెలుసుకోండి. లేదు అంటే 2 స్లిప్పులు మీరు తీసేసి అమ్మవారి పాదాల ముందు ఒక స్లిప్ ఉంచండి, అదే అమ్మవారి సమాధానం అని భావించవచ్చు. ఇంకా ఏంటి అని అంటే ఒకసారి కాదు అని వచ్చిందంటే ఇంక కాదని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అలా కాదు నేను చేస్తాను అంటే ఇంకేం చేయలేమండి. అలా చేసి అమ్మవారిని నిందించడం చాలా తప్పు అనమాట. ఒకసారి జరగదు అని అనుకుని వచ్చినప్పుడు ఇక మీరు గమ్మునైపోవాలి. ఎందుకు అని అంటే అమ్మవారి సమాధానం ఇచ్చేసారండి మీకు, ఇచ్చేసాక కూడా మీరు అమ్మవారిని మళ్ళీ అడగడం తప్పు కదా. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఈ చిన్న పని అయితే చేయండి, అసలు తప్పు మాత్రం ఏం చేయొద్దు. తప్పంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు 3 స్లిప్పులు వేసినప్పుడు అది జరగదు అని వచ్చినప్పుడు కానీ, లేదంటే ఇంకాస్త సమయం పడుతుంది అని వచ్చినప్పుడు కానీ, ఇట్లా కాదు నేను పక్క రోజు వేస్తానని చెప్పి వేసుకోవడం, అమ్మ ఇట్లా కాదు నేను ఇంకోసారి వేస్తాను అనుకోవడం, ఇట్లా ఏం చేయొద్దు. మీరు ముందే అమ్మవారికి చెప్పుకోండి. లేదంటే ఒకసారి వేస్తాము అమ్మ అని చెప్పి మొక్కుకొని ఒకసారి అమ్మవారి సమాధానం తీసుకోండి. లేదు అంటే అమ్మ నేను నీ దగ్గర 3 సార్లు అడుగుతాను, నీ సమాధానం ఏదైతే 2 సార్లు నాకు వస్తుందో అదే నేను స్వీకరిస్తానని చెప్పి 3 సార్లు మీరు ముందుగా చెప్పుకోవాలి. అలా చెప్పుకోకుండా అమ్మ ఒకసారి వేస్తాను అని చెప్పి అనుకొని 3 సార్లు వేయడం ఇట్లా అయితే తప్పండి. ఈ తప్పులు మాత్రం ఎవ్వరు చేయొద్దు. ఇలా చేస్తే అమ్మవారికి కొంచెం కోపం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఎప్పుడు చేయకుండా మీరు ముందే చెప్పుకోండి, ఒకసారి వేస్తారా 3 సార్లు వేస్తారా, అమ్మవారి సమాధానం ఏంటి అనేది మీరే ముందు అమ్మవారిని అడిగి తర్వాత అయితే అమ్మవారి ముందు ఇలా చీటీలు వేసి అమ్మవారి సమాధానం తెలుసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు అమ్మవారి సమాధానం అయితే మీకు మంచిగా అనుకూలంగా రావాలని నేను కూడా అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కోరుకునే కోరిక న్యాయపరమైనది అయి ఉండాలి. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటేనే అమ్మవారు అది జరిపిస్తారన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మీ కోరికలు ఎప్పుడు తీరుతాయి, ఎలా తీరుతాయి అనేది అమ్మవారి నుంచి మీరే తెలుసుకునే ఒక మంచి మార్గం అయితే నేను మీతో ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.